హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా వర్షం పడుతుందనేసి పిల్లలకైతే హాలిడే ఇచ్చారు. ఇంకా హాలిడే ఇచ్చారనేసి పిల్లలకి ఇంకా కొంచెం లేటుగా అయితే లేచాము. ఇక్కడైతే బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. బ్లాంకెట్ ఫోల్డ్ చేసి బెడ్ అయితే సర్దుతాను. ఇంకా బెడ్ సర్దిన తర్వాత కొంచెం టీ అయితే పెట్టుకోవాలి. హస్బెండ్ అను నిస్సి పాప అయితే market కి అయితే వెళ్ళారండి. వాళ్ళు వచ్చేలోపు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక్కడ మొత్తం ఇంకా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. లేటుగా లేచామనేసి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టలేదండి. హాట్ వాటర్ అయితే తాగలేదు. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత ఇల్లు అయితే ఊడుస్తాను. ఇల్లు ఊడ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. హస్బెండ్ వచ్చేలోపు అయితే ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ మార్నింగే ఒక కప్పు అయితే టీ అయితే తాగాలండి. టీ తాగితేనే ఇంకా ఏ పనైనా చేయగలను. ఇంకా టీ లేకపోతే నాకైతే ఇంకా డల్నెస్ అయితే వచ్చేసిద్ది. ఇంకా టీ తాగానంటే యాక్టివ్నెస్ అయితే వచ్చేసిద్ది. నాకు ఆల్రెడీ మైగ్రేన్ ఉందండి. ఇంకా నేను టీ తాగకపోయానంటే నాకు హెడేక్ అనేది వస్తుంది. ఇంకా అందుకనే నేనైతే మార్నింగే ఇంకొక కప్పు అయితే టీ అయితే తాగుతాను. టీ తాగిన తర్వాత ఇంకా ఏ వర్క్ అయినా చేస్తాను. ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాను. టీ తాగిన తర్వాత ఇంకా మిగతా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. హస్బెండ్ అయితే market నుండి అయితే వచ్చేసారండి. ఇంకా ఫ్రెష్గా అయితే చింత చిగురు ఉందనేది చింత చిగురు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇంట్లో అయితే రొయ్యలు ఉన్నాయండి. చింత చిగురు రొయ్యలు అయితే కర్రీ చేస్తాను. ఇంకా హస్బెండ్కి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అయితే వేశాను. దోశ అయితే తింటున్నారు. ఇంకా ఫ్రెష్గా కూరగాయలు ఉన్నాయనేసి కొన్ని అయితే కూరగాయలు కూడా తెచ్చేశారు. market నుండి అయితే దొండకాయలు అయితే తెచ్చారండి. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేయాలి. పిల్లలకైతే చాలా ఇష్టం అండి దొండకాయ ఫ్రై. ఇంకా నా కోసం అయితే స్వీట్ కార్న్ తెచ్చారు. స్వీట్ కార్న్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా చిలకడ దుంపలు కూడా తెచ్చారు. వర్షం పడుతుంది కదా, ఇంకా ఉడకపెట్టుకుంటామనేసి స్వీట్ కార్న్ చిలకడ దుంపలు అయితే తెచ్చారు. అలాగే బంగాళాదుంపలు తెచ్చారండి. పిల్లలకైతే బంగాళదుంప ఫ్రై చేస్తానని బంగాళదుంప వాళ్ళు అయితే తెచ్చారు. వాటితో పాటు ఇంకా కొత్తిమీర పుదీనా అయితే ఫ్రెష్గా ఉన్నాయంట. అవి 2 కట్టలు అయితే తీసుకుని వచ్చారు. ఇంకా పప్పులో వేయటానికి అయితే దోసకాయ ఒకటి తెచ్చారు. ఇంకా నేను చింత చిగురు అను రొయ్యలు వండటానికి అయితే మా అల్లం కావాలి కాబట్టి అల్లం కూడా తీసుకుని వచ్చారు. వాటితో పాటు ఉల్లిపాయలు కూడా తీసుకుని వచ్చారు.
ఉల్లిపాయలు బాగున్నాయండి, ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చారు. market నుండి వస్తూ వస్తూ కరివేపాకు కూడా చాలా తెచ్చారండి. ఇంకా కరివేపాకునైతే ఒలుచుకొని అయితే డబ్బాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా డబ్బాలో పెట్టుకుని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల నాకైతే కరివేపాకు అయితే 10 డేస్ వరకు అయితే వస్తుంది. ఇంకా మనకు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంకా నేనైతే కరివేపాకు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. తెచ్చిన కూరగాయలన్నీ కవర్లో పెట్టుకుని అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా స్టోర్ చేసుకున్న కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. రేపు సండే కాబట్టి మనకు మోస్ట్లీ ఇంకా కర్రీ అయితే నాన్ వెజ్జే అవుతుంది. ఇంకా మండే నుంచి అయితే వెజిటేరియన్ కర్రీస్ అయితే చేస్తాను. ఇంకా ఈ లోపు అయితే ఇంకా కవర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ కవర్లో పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో అయితే సర్దుకుంటాను. సర్దుకున్న తర్వాత ఇల్లు అయితే నీట్గా ఊడ్చుకొచ్చిన తర్వాత ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. కూరగాయలు సర్దిన తర్వాత ఇక ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను. వర్షం పడుతుంది కదా, ఇక ఇల్లంతా కొంచెం చెమ్మ చెమ్మగా ఉందండి, చాలా చిరాకుగా ఉంది. ఇంకా ఇక్కడ కూరగాయలు అయితే సర్దాను కదా, చాలా చెత్త ఉంది. ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చుకొస్తున్నాను. ఇల్లు ఊడ్చుకొని నీట్గా పెట్టుకుంటే మనకి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మైండ్ కూడా చాలా ఫ్రెష్గా. ఇక్కడ ఇల్లు అయితే సర్దాను. ఇంకా ఇల్లు సర్దేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఇంకా ఇక్కడ కర్రీ కోసం అయితే ఆనియన్స్ అని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా అల్లం కూడా కట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడతాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. హస్బెండ్ అయితే రొయ్యలు అయితే తెచ్చారు. ఇంకా నేను లెమన్ సాల్ట్ వేసి అయితే నీట్గా క్లీన్ చేశాను. ఇంకా ఇలా క్లీన్ చేసిన రొయ్యలను అయితే కొంచెం బాయిల్ చేస్తాను. అలా బాయిల్ చేస్తే కొంచెం నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని రొయ్యలు అయితే వేసుకున్నాను. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. అలాగే అందులోకైతే 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే రొయ్యలను అయితే ఉడకబెట్టుకోవాలి. రొయ్యలు అయితే ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. అందులో ఉన్న వాటర్ అయితే రిమూవ్ చేయాలి. వాటర్ రిమూవ్ చేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రొయ్యల్లో వేయటానికి అయితే హస్బెండ్ అయితే చింత చిగురు తెచ్చారు కదా, చింత చిగురు అయితే నలుపుకున్నాను. నలుపుకుని అందులో అయితే కాడలు ఉంటే బయట అయితే పడేసాను. ఇంకా ఇలా నలుపుకొని చింత చిగురు అయితే పక్కనైతే పెట్టుకున్నాను. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. కర్రీ స్టార్ట్ చేద్దాం అనేసరికి అయితే కరెంట్ అయితే పోయిందండి. ఇంకా చీకటిగా ఉంది. ఇంకా రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఒక పక్క అయితే ఇంకా నేను వాటర్ అయితే రిమూవ్ చేశాను రొయ్యల్లో. ఇంకా ఇలా రొయ్యల్లో వాటర్ రిమూవ్ చేసి అయితే పక్కనైతే పెట్టుకున్నాను.
రైస్ అయితే ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా రైస్ ఉడికేసరికి అయితే ఇంకా కరెంట్ కూడా వచ్చిందండి. ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యలు అయితే అందులో వేసుకోవాలి. అలా రొయ్యలు వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ప్లేట్లో తీసుకున్న తర్వాత కర్రీ ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ మనం రొయ్యలైతే ఫ్రై చేసాం కదా, ఆయిల్ అయితే బాగా హీట్గా ఉంటుందండి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలి. అందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఉడకబెట్టేటప్పుడు ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఆనియన్ ముక్కలు అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే ఫ్రై అయినాయి. అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా అయితే పట్టుకున్నాను. అలా ఫ్రెష్గా పట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి మనం ముందుగా నలిపి పెట్టుకున్న చింత చిగురు అయితే వేసుకోవాలి. చింత చిగురు వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు మంచిగా ఫ్రై అయింది. అందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత అందులో పచ్చివాసన పోయే వరకు అయితే కారాన్ని అయితే వేపుకోవాలి. కారాన్ని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కర్రీ అయితే మగ్గింది. అందులోకి మనం ముందుగా వేపు పెట్టుకున్న ప్రాన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ప్రాన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. కర్రీ అయితే మగ్గింది. అందులోకి ఒక చిన్న గ్లాసులో అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. చింత చిగురులో రొయ్యలు అయితే ఉడికితే కొంచెం ఆ పులుపు అనేది రొయ్యలకైతే పడుతుంది. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ అయితే ఉడికింది. అందులోకి నీట్గా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే కొత్తిమీరలో అయితే ఉడకనివ్వాలి. దాని ఫ్లేవర్ అనేది కర్రీకి అయితే పడుతుంది. అందులోకి ఫైనల్లీ 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
వేడి వేడి కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. టేస్టీ టేస్టీ గుమగుమలాడే రొయ్యలు చింతచిగురు కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నా స్టైల్ అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే 2 అయిందండి. ఇంకా రైస్ అయితే పెట్టుకొచ్చాను. నిసిపాపు పెట్టుకుంటూ నేనైతే తినాలి. ఇక్కడ నిసిపాపుకు ఫుడ్ తినిపిస్తూ నేను కూడా తింటున్నాను. కర్రీ అయితే చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వేడివేడిగా తింటుంటే చాలా బాగుంది. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత జడ అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను జడ వేసుకున్న తర్వాత నిస్సి పాపకి బ్లెస్సీ పాపకి కూడా జడ అయితే వేయాలి. ఈ మధ్య బ్లెస్సీ పాప వీడియోలో కనిపించడానికి అయితే షై ఫీల్ అవుతుందండి. ఇంకా తనని ఇబ్బంది పెడతాం నాకు ఇష్టం లేక ఇంకా నేను తనైతే వీడియోస్లో అయితే చూపించట్లేదు. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడైతే నిస్సి పాపకైతే జడ వేస్తున్నాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.